సో సార్, అసలు ఇప్పుడు obesity కి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి చాలామంది diet అనేది చాలా ఇంపార్టెంట్ అంటున్నారు. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు, ఏది ఫాలో అవ్వాలో అర్థం కాదు. ప్లస్ చాలామందికి డౌట్ ఏంటంటే diet అంటే ఏంటి, పస్తులు ఉండాలా ఏంటి అని కూడా అంటూ ఉంటారు. సో అసలు దీని గురించి మీరు ఏమంటారు, అసలు ఎలాంటి diet ఫాలో అవ్వాలి సార్?
రైట్. సో మనకు diet కి న్యూట్రిషన్కి డిఫరెన్స్ ఉంటుంది. సో diet అంటే ఏంటంటే ప్లాన్. సో తినడం ఒకటే కాదు, ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు, ఏ టైంలో తినాలి, ఎంత క్వాంటిటీలో తినాలి, ఎప్పుడు ఫాస్టింగ్ ఉండాలి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే ఏంటి, లో ఫ్రీక్వెన్సీ మీల్స్ అంటే ఏంటి, ఇవన్నీ diet nutrition plus its plan of eating అనమాట. ఇవన్నీ కలిసి diet అంటారు. diet అనేది చాలా important. So ninety five percent of the obese people are due to wrong diet. మనం వంద మందిని తీసుకుంటే దాంట్లో ఇద్దరు జెనెటికల్గా లేకపోతే మెటబాలిక్ యాక్టివిటీస్తో obesity గా పెరుగుతారు. మిగిలిన ఇద్దరో ముగ్గురో ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ లేకపోతే ల్యాక్ ఆఫ్ స్లీప్, స్ట్రెస్లో ఉండడం వల్ల obesity వస్తుంది. కానీ ninety five percent of the పీపుల్కి రాంగ్ diet. ఆ రాంగ్ diet లో కూడా మెయిన్గా వీళ్ళు చేసేది ఏంటంటే హై కార్బోహైడ్రేట్ diet. ఎప్పుడైతే ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకుంటారో, బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే పొద్దున్న టిఫిన్ తింటారు, మధ్యాహ్నం భోజనం <laughs> చేస్తారు, సాయంత్రం స్నాక్స్ తింటారు, మళ్ళీ రాత్రి భోజనం చేస్తారు. వీటితో పాటు మధ్య మధ్యలో టీలు, కాఫీలు, కూల్ డ్రింకులు, బర్గర్లు, పిజ్జాలు, ఇంకా కొత్త కొత్త డైట్లన్నీ, కొత్త కొత్త పదార్థాలన్నీ వచ్చాయన్నమాట.
టీలు, కాఫీ,
పొద్దున్న నుంచి రాత్రి వరకు తింటూనే ఉంటారు, గ్యాప్ లేకుండా. తినేది మొత్తం కార్బోహైడ్రేట్ ఫుడ్డే. మీరు ఏ ఫుడ్ బయట తీసుకున్నా అది కార్బోహైడ్రేట్ ఫుడ్డే ఉంటుంది. దీనివల్ల మెయిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో అసలు ఎందుకు కార్బోహైడ్రేట్ diet మంచిది కాదు అంటే మనం కొంచెం ఫిజియాలజీలోకి వెళ్ళాలి. సో ఫిజియాలజీలోకి వెళ్ళినప్పుడు సో బేసిక్గా ఏమవుతుందంటే, ఎప్పుడైతే మీరు కార్బోహైడ్రేట్ని తీసుకుంటారో ఏ రూపంలో అయినా బాడీలోకి డంప్ చేస్తారో మీ బ్లడ్లో కార్బోహైడ్రేట్ పెరుగుతుంది. ఎప్పుడైతే మీ బ్లడ్లో కార్బోహైడ్రేట్ పెరుగుతుందో ఇన్సులిన్ అనే హార్మోన్ ప్యాంక్రియాస్ రిలీజ్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ ప్యాంక్రియాస్ ఇన్సులిన్ రిలీజ్ చేస్తుందో వెంటనే ఈ మీ బ్లడ్లో ఉన్న ఈ కార్బోహైడ్రేట్ అంతా సెల్స్లోకి వెళ్ళిపోతుంది. సెల్స్లోకి వెళ్ళిపోయి అక్కడ ఫ్యాట్గా మారడము లేకపోతే గ్లైకోజన్గా మారడం, డిపాజిట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ మీకు ఆకలేస్తుంది. ఎందుకు? బ్లడ్లో గ్లూకోజ్ అయిపోయింది, మళ్ళీ మీకు ఆకలేస్తుంది, మీరు మళ్ళీ తింటారు, మళ్ళీ ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, మళ్ళీ ఇది ఫ్యాట్ లాగా డిపాజిట్ అవుతుంది. సో తింటారు, ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, డిపాజిట్. పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇదే పని, తినడము, ఇన్సులిన్ రిలీజ్ కావడము, అది పోయి ఫ్యాట్ లాగా కన్వర్ట్ కావడం.
ఇదే ప్రాసెస్.
ఇది ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయ్యేది ఎలా అవుతుంది? రెండు రకాలుగా అవుతుంది. ఒకటేమో ట్రైగ్లిజరైడ్స్ అంటాం, ఇంకోటేమో కొలెస్ట్రాల్ అంటాం. ఎప్పుడైతే కొలెస్ట్రాల్గా మారుతుందో గ్లూకోజ్, అదేమవుతుందంటే హార్ట్లోకి వెళ్ళి బ్లాక్స్, అంటే హార్ట్ అటాక్స్. ఎందుకు మన వాళ్ళు త్వరగా చనిపోతున్నారు, థర్టీ ఇయర్స్కి ట్వంటీ ఇయర్స్కి హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తున్నాయి? మెయిన్ రీజన్ ఇది.
ఇంకోటి ఏంటంటే సబ్కుటేనియస్ లేకపోతే విజరల్ ఫ్యాట్, స్కిన్ కింద డిపాజిట్ అవుతుంది ఫ్యాట్, లేకపోతే విజరల్ అంటే కడుపులో డిపాజిట్ అవుతుంది. ఇక్కడ ఏమవుతుంది అంటే ట్రైగ్లిజరైడ్స్ అంటారు. Fat deposits in the form of triglycerides. దీనికి అంతా రీజన్ ఏంటంటే ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకోవడం, వెంటనే ఇన్సులిన్ రిలీజ్ కావడం, ఇన్సులిన్ ఫ్యాట్గా ఇన్సులిన్ కార్బోహైడ్రేట్ని టిష్యూస్లోకి పంపించడం, టిష్యూస్లో ఇది ఫ్యాట్గా మారడం. ఇది రోలర్ కోస్టర్. ఆకలేస్తుంది, తింటారు, ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, ఇన్సులిన్ రావడం వల్ల మళ్ళీ కార్బోహైడ్రేట్ తగ్గిపోతుంది, మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ పొద్దు నుంచి రాత్రి వరకు ఆకలేయడం, ఇన్సులిన్ రిలీజ్ కావడం, ఇది ఒక టాక్సిక్ ప్రాసెస్ లాగా మారిపోయి డిపాజిట్ అయిపోతుంది అనమాట.
ప్రాసెస్లో.
దీన్ని బ్రేక్ చేయాలి. ఎట్లా బ్రేక్ చేయగలగాలి? దీన్ని బ్రేక్ చేయాలి అంటే సో సి మీరు ఇన్సులిన్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్యాట్ని యూజ్ చేయలేరు. ఒక ఫ ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్లీ ఒక ఓవర్ వెయిట్ ఉన్న obesity కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఎంత ఫ్యాట్ ఉంటుందంటే వాళ్ళు మూడు నెలలు అన్నం తినక ఏమీ తినకపోయినా they can survive. అంత ఫ్యాట్ అంత ఫ్యాట్ ఆల్రెడీ డిపాజిట్ అయి ఉంటుంది. కానీ వీళ్ళు దాన్ని యూజ్ చేసుకోవట్లేదు. ఎందుకు యూజ్ చేసుకోవట్లేదు? దాన్ని ఆ ఫ్యాట్ని ఎలా యూజ్ చేయాలి అనేది మనం తెలుసుకుందాం. దీనికి కూడా కొంచెం ఫిజియాలజీ అవసరం. సో మీకు ఫ్యాట్ ఎప్పుడు బాడీలోంచి బయటకు వచ్చి మీ స్కిన్లో నుంచి, మీ హార్ట్లో నుంచి, లేకపోతే మీ అబ్డామిన్లోంచి ఎప్పుడు బయటకు వస్తుంది అంటే ఎప్పుడైతే మీరు ఫాస్టింగ్లో ఉంటారో, ఎప్పుడైతే మీరు కార్బోహైడ్రేట్ తినకుండా ఉంటారో అప్పుడు ఏమవుతుందంటే మీ హైపోథలామస్కి సిగ్నల్ వెళ్తుంది, బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి, సో మీకు బ్లడ్లో గ్లూకోజ్ కావాలి, సో ఇప్పుడు మీరు ఫ్యాట్ని మెటబలైజ్ చేసి ఫ్యాట్ని కరిగించి గ్లూకోజ్ లాగా తయారు చేయండి, గ్లూకోనియోజెనిసిస్ అంటాం అన్నమాట, దాన్ని తయారు చేసి ఎనర్జీ ఇవ్వండి బాడీకి అని హైపోథలామస్ చెప్తుందంట. ఎలా చెప్తుంది? మీరు ఫాస్టింగ్లో ఉండాలి, లేకపోతే లో కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకోవాలి. లో కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే గ్లూకగాన్ అనే హార్మోన్, అంటే అది exactly opposite to insulin. Insulin అనేది గ్లూకోజ్ ఉన్నప్పుడు రిలీజ్ అవుతుంది, గ్లూకగాన్ అనేది గ్లూకోజ్ లేనప్పుడు రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే మీ బ్లడ్లో గ్లూకోజ్ తక్కువ ఉంటుందో గ్లూకగాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ గ్లూకగాన్ అనే హార్మోన్ ఏం చేస్తుందంటే లైపోలైసిస్. సో ఎప్పుడైతే ఈ లైపోలైసిస్లోకి ఎంటర్ అవుతామో మనము, అప్పుడు ఫ్యాట్ అనేది కరుగుతుంది అనమాట. లైపోలైసిస్ అంటే ఏంటంటే మన స్కిన్లో ఉన్న అబ్డామిన్లో ఉన్న ఫ్యాట్ కరిగి బ్లడ్లోకి రావడాన్ని లైపోలైసిస్ అంటారు. ఈ లైపోలైసిస్ జరగాలంటే గ్లూకగాన్ ఉండాలి. గ్లూకగాన్ ఉండాలంటే మీరు ఫాస్టింగ్ స్టేట్లో ఉండాలి, లేకపోతే లో కార్బోహైడ్రేట్ స్టేట్లో ఉండాలి. సో అది ఉన్నప్పుడే జరుగుతుంది అనమాట. ఎప్పుడైతే మీరు ఈ లో కార్బోహైడ్రేట్ స్టేట్లో ఉంటారో ఈ బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా కరిగి అది ఎనర్జీగా మారి మీకు కావాల్సిన ఎనర్జీగా మారి ఫ్యాట్ అనేది తగ్గుతారు, మీ obesity అనేది తగ్గుతుంది అనమాట. సో మనము దీన్ని డిపాజిట్ చే ఈ లైపోలైసిస్ జరగాలి, ఫ్యాట్ని మనం యూజ్ చేసుకోవాలంటే కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే లో కార్బోహైడ్రేట్ ఫుడ్. ఎప్పుడైతే మీరు కార్బోహైడ్రేట్ తక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటారో, ఎప్పుడైతే మీ ఫుడ్లో per day less than fifty grams carbohydrate తీసుకుంటారో అప్పుడు ఏమవుతుందంటే ఈ లైపోలైసిస్ అనేది జరుగుతుంది. సో మనము ఏ ఫుడ్ ఏ పదార్థాల్లో ఎక్కువ కార్బోహైడ్రేట్ ఉంటుంది? సీరియల్స్. సీరియల్స్ కానీ మిల్లెట్స్ కానీ అంటే ఏంటి?
జొన్నలు, ఫస్ట్ బియ్యము, జొన్నలు, సద్దలు, రాగులు, తర్వాత గోధుమలు, ఇవన్నీ మిల్లెట్స్ కిందకి వస్తాయన్నమాట. మిల్లెట్స్ అండ్ సీరియల్స్ కింద. దీంతోపాటు లేటెస్ట్గా మనం diet తీసుకుంటున్నాం కదా, కొర్రలు, అండు కొర్రలు, సాములు, అరికెలు అని ఏ మిల్లెట్స్ కానీ ఏ కార్బోహైడ్రేట్లో అయినా కూడా మీకు ఈ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు కంప్లీట్గా స్టాప్ చేయాలి ఇవన్నీ. ఇవే కాదు, వీటితో తయారు చేసిన ఏ ఫుడ్ అన్నా, కొంతమంది రైస్ మానేయండి అంటే ఉప్మా తింటారు, లేకపోతే రైస్ మానేయండి అంటే రైస్ని జావా చేసుకొని ఇడ్లీల రూపంలో తీసుకుంటారు. అట్లా వీటితో చేసిన ఏ పదార్థాలని, ఇడ్లీలు కానీ, దోశలు కానీ, లేకపోతే పిజ్జాలు కానీ, బర్గర్లు కానీ, రోటీ రొట్టెలు కానీ, లేకపోతే అన్నీ వీ ఈ సీరియల్స్లో ఏమేమి చేస్తామో అవన్నీ మీరు స్టాప్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీ బాడీలో లో కార్బోహైడ్రేట్ అయ్యి లైపోలైసిస్ జరుగుతుంది. ఇది ఫస్ట్ మీరు చేయాల్సింది. నెక్స్ట్ ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయండి. అప్పుడప్పుడు ఒక రెండు మూడు రోజు ఒక రోజు రెండు రోజుల్లో ఫుడ్ మానేయండి. సో దీనివల్ల కూడా ఫ్యాట్ అనేది కరుగుతుంది. దాని తర్వాత పాతకాలంలో ఏం చెప్పేవాళ్ళంటే ఫ్రీక్వెంట్గా ఫుడ్ తీసుకోండి, కొంచెం కొంచెం తీసుకోండి, ఫ్రీక్వెంట్గా తీసుకోండి. అది అబ్సల్యూట్లీ రాంగ్, అదంతా రబ్బిష్ అది. సో ఎప్పుడైతే మీరు కొంచెం కొంచెం తీసుకుంటూ ఉంటారో ఇన్సులిన్ అనేది రిలీజ్ అవుతూనే ఉంటుంది. మీరు లాంగ్ ఇంటర్వెల్స్లో తీసుకోండి. సో లో కార్బోహైడ్రేట్ diet తీసుకోవడం, ఫ్రీక్వెన్సీ తగ్గించడం, అప్పుడప్పుడు ఫాస్టింగ్ చేయడం, ఈ మూడు చేస్తే మీరు డెఫినెట్గా మీ రిజల్ట్స్ అనేది వన్ వీక్ నుంచి సిక్స్ వీక్స్ లోపల కంపల్సరీ రిజల్ట్ వస్తుంది. విత్ ఇన్ సిక్స్ మంత్స్ మీరు ఈ విధంగా సిక్స్ మంత్స్ ఫాలో అయితే ఎంత obesity ఉన్న వాళ్ళన్నా వాళ్ళకి కావాల్సిన వాళ్ళ డిజైర్డ్ వెయిట్కి ఈజీగా వస్తారనమాట అది. సో నెక్స్ట్ ఏంటంటే సార్ ఎలా రైస్ మానేసి ఉండడం, మేము అలవాటు పడిపోయినాం కదా, రైస్ మానేస్తే ఎలా, సో మాకు ఆ డెఫిషియన్సీ వస్తుంది, ఈ డెఫిషియన్సీ వస్తుంది. ఏమీ రాదు. రైస్ బదులు మీకు ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. మంచి ఆకుకూరలు తీసుకోండి, కాయగూరలు తీసుకోండి, నట్స్ తీసుకోండి, ఎగ్స్ తీసుకోండి, ఎంత నాన్ వెజ్ అన్నా తీసుకోవచ్చు. వీటి అన్నిటి వల్ల ఎటువంటి డెఫిషియన్సీ అంటూ రాదు. ఇంకొకటి ఏంటంటే రైస్ తీసుకోకుండా ఎలా ఉండాలి, సీరియల్స్ తీసుకోకుండా ఎలా ఉండాలి. సి బేసిక్గా మన బాడీలో రెండు మెటబాలిజమ్స్ ఉంటాయి. ఒకటి ఫ్యాట్ మెటబాలిజము, ఒకటి కార్బోహైడ్రేట్ మెటబాలిజం. మీ బాడీని మీరు ఏం చేశారంటే కార్బోహైడ్రేట్ మెటబాలిజం పైన రన్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే మీరు ఈ కార్బోహైడ్రేట్ మెటబాలిజంని స్కిప్ చేసి ఫ్యాట్ మెటబాలిజంకి మీ బాడీని అడాప్ట్ చేస్తారో, సో దానివల్ల ఏమవుతుందంటే ఫ్యాట్ని యూజ్ చేసుకునే ఎనర్జీ వస్తుంది, కార్బోహైడ్రేట్ మీకు తినాల్సిన అవసరం రాదు. ఇది ఓవర్ ఏ పీరియడ్ ఒక రోజులో జరగదు. దీనికి ఎయిట్ స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఎయిట్ స్టెప్స్ని మనం క్లియర్గా డిస్కస్ చేయొచ్చు. సో స్టెప్ వన్ మీరు సక్సెస్ అయిన తర్వాత స్టెప్ టూలోకి వెళ్ళండి, స్టెప్ త్రీలోకి వెళ్ళండి, స్టెప్ అలా ఎయిట్ స్టెప్స్ ఫాలో అయితే over a period of time within six months లేకపోతే త్రీ మంత్స్లో మీరు ఏంటంటే కంప్లీట్గా మీ బాడీని ఫ్యాట్ మెటబాలిజంలోకి షిఫ్ట్ చేయొచ్చు ఫ్రమ్ గ్లూకోజ్ మెటబాలిజం. ఎప్పుడైతే గ్లూకోజ్ మెటబాలిజంలోంచి మీరు ఫ్యాట్ మెటబాలిజంలోకి మీ బాడీని ట్రాన్స్ఫర్ చేస్తారో సో ఇమ్మీడియట్గా మీరు వెయిట్ తగ్గుతారు. అంటే కంప్లీట్గా ట్రాన్స్ఫర్ చేసే లోపే మీ ఈవెన్ మీ ఈ ప్రయత్నంలోనే మీరు most of the weight lose అయిపోతారు.
లైఫ్ లాంగ్ హెల్తీగా ఉండాలంటే switch your body from fat carbohydrate metabolism to fat metabolism. ఇది స్విచ్ చేయడానికి ఒక్కరోజు ఒక్కరోజు నేను ఈరోజు అన్నీ చేయాలని కాకుండా ఎయిట్ స్టెప్స్ ఉంటాయి.
Step by step.
Eight steps over a period of time మీరు ఒక స్టెప్ పర్ఫెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ చేస్తే కంప్లీట్గా మీ బాడీని మీరు ఫ్యాట్ మెటబాలిజంలోకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట ఈజీగా.
Okay, thank you sir.
Thanks.